ఈ రాష్ట్రంలో మొత్తానికి చలి ఎక్కువైపోతుంది. చలి ఎక్కువైపోతున్నటువంటి నేపథ్యంలో రోడ్డు మీద పోదామంటే మొత్తం పొగ మంచుతోని కప్పుకపోయినటువంటి పరిస్థితులు. ప్రొద్దున 6 అయినా 7 అయినా ఇంకా పొగ మంచు పోవట్లేదు. పొగ మంచు పోకపోతే రోడ్ల మీద వాహనాలు పోతే లైట్లు వేసుకొని పోయినా కానీ రోడ్లు అయితే కనబడతలేవు. ఇలా అనేకమైనటువంటి యాక్సిడెంట్లు, ప్రమాదాలకు కూడా గురి కావాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఈ కమ్మేసినటువంటి పొగ మంచు, ఒక పొగ మంచు కారణంగా ఏకంగా ఇక్కడ చూస్తున్నాం కదా, ఆరుగురు మరణం పాలైపోయినరు. ఇక శివనాయకు, బుజ్జి, పాండు, గనియా, నాగరాజు, సైదులు వీళ్ళు పొగమంచు కారణంగానే చనిపోయిండ్రు. ప్రమాదానికి కారణమైనటువంటి ఆయిల్ ట్యాంకర్. ఇక్కడ ఏం జరిగిందంటే ఒక అబ్బాయి, ఒక అతను బైక్ మీద వస్తుంటే ఇంకో నడుచుకుంటే వెళ్ళే వ్యక్తిని గుద్దగానే తను మరణించిండు. తను మరణించినటువంటి విషయం తెలుసుకున్న తన బంధువులు ఆ కారులో ప్రయాణిస్తూ ఆ బాడీ దగ్గరికి, అంటే ఆ ఘటనా స్థలానికి వస్తుంటే దారిలో ఆయిల్ ట్యాంకర్ వచ్చేసి ఆ వాహనాన్ని కూడా గుద్దింది. అంటే వాళ్ళతో ఇప్పుడు చనిపోయిన వ్యక్తిని చూడడానికి వస్తుంటే వీళ్ళను కూడా గుద్దడంతో ఆ ఆయిల్ ట్యాంకరు వాళ్ళు కూడా చనిపోయారు అక్కడికక్కడే. ఈ విధంగా మొత్తానికి ఆరుగురు అయితే చనిపోవడం జరిగింది. ఇక ఇంకొక విషయం ఇక్కడ చూస్తున్నాం మనము, రోడ్డు కనబడక చెరువులోకి దూసుకెళ్లిపోయినటువంటి కారు. ఇక నీట మునిగిన కారు, ఒకరు మృతి. ఘటన సమయంలో కారులో ఐదుగురు, ఇక ఈదుకుంటూ బయటపడినటువంటి నలుగురు. ఇక ఘటనా స్థలంలో మొత్తానికి కారులో ఐదుగురు ఉన్నారట. ఐదుగురుట్లల్లా నలుగురు ఆ చెరువుల నుండి ఈదుకుంటా బయటకు వచ్చిర్రు. ఒకళ్ళు మాత్రం ఆ కారులోనే ఉండి చనిపోయినటువంటి పరిస్థితి. ఇక 11 గంటల గాలింపు తర్వాత ఒకరి మృతదేహం లభ్యమైంది. ఇక మృతుడు ఏపీలోని అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గుణశేఖర్గా గుర్తింపు. 14 గంటలు గాలింపు చర్యలు చేపడితే అప్పుడు ఆ మృతదేహం దొరికింది. ఆ మృతదేహం వచ్చేసి ఏపీలోని అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి మృతదేహంగా గుర్తించారు తనను. ఇక విహారయాత్ర కోసం బయలుదేరినటువంటి వారిని పొగ మంచు కమ్మేసింది. ఇక దట్టంగా కమ్ముకున్నటువంటి పొగ మంచుతో రోడ్డు సరిగా కనబడక కారు పక్కనే ఉన్న చెరువులోకి దూసుకెళ్ళింది. అందులో ఉన్నటువంటి ఐదుగురులో నలుగురు ఈదుకుంటూ బయటకు రాగా ఒకరు నీట మునిగి మృతి చెందారు. ఇక వికారాబాద్ పట్టణ శివారులోని శివారెడ్డి పేట వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదం నుంచి బయటపడినారు. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారము ఈ విధంగా ఉంది. పొగ మంచు ఇంత ఘోరం చేసింది. ఏకంగా ఆరుగురిని బలిగొన్నది. ఇక్కడ బైక్తో గుద్దుకుంటే ఒకరు, వాళ్ళని చూడడానికి వచ్చిన వాళ్ళు ఐదుగురు చనిపోయిండ్రు. అదేవిధంగా ఇక్కడ <clears throat> చెరువులో కారు పడిపోతే పొగ మంచు కారణంగా ఇంత అందులో మొత్తం ఐదుగురు ఉంటే నలుగురు ఈదుకుంటూ వచ్చిర్రు, ఒకరు మృతి చెందాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడ్డది. ఈ విధంగా పొగ మంచు కారణంగా ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలు అయితే చూస్తున్నాం మనము.